Paying. So that is for the months of May, March, April and May. So I believe our doctor's incentive that we have to pay, which is ready. And there is 1.3. Before coming to the core issues, I would like to mention that and submit about the healthcare incentives. Superintendent sir's permission, I would like to make some opening remarks. Employees to each and every one of you so that
రాగల రోజుల్లో మరింత పటిష్టంగా ఇంప్లిమెంటేషన్, సాచురేషన్, 100% సాచురేషన్తో మన సర్వీస్ ఇవ్వాలనేది నాకు ఉన్న అభిప్రాయం. నాకే కాదు, ప్రతి ఒక్క పేషెంట్ కూడా కోరుకునేది మాకు ఆరోగ్యశ్రీలో చేయించాలని. అది ఎంతవరకు బెనిఫిట్ జరుగుతుంది అనేది పక్కన పెడితే, మనం కూడా దానివల్ల హాస్పిటల్ బెనిఫిట్ అవుతుంది, దానికి సంబంధించిన రిసోర్సెస్, హ్యూమన్ రిసోర్సెస్గా ఉన్న డాక్టర్స్కి, నర్సెస్కి వాళ్ళకి కూడా, పారామెడికల్ స్టాఫ్ కూడా ఉపయోగపడుతుంది. సో ఆ క్రమంలో మనం ప్రతి ఒక్క పేషెంట్కి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి మనం ఇది ఎందుకు చేయలేకపోతున్నాం అనుకుంటే చేయలేకపోతున్నమాట యథార్థం. సో నిన్న మొన్న మనకి డిఎంఈ గారి రివ్యూ మీటింగ్లో క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఫర్దర్గా రివ్యూస్ అనేది డిఎంఈ రివ్యూస్ కామన్గా జరగవు, ఇండివిజువల్ హాస్పిటల్గా జరుగుతుంది. ఇండివిజువల్ హాస్పిటలే కాకుండా ఇండివిజువల్ వాళ్ళ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళకి ఎంత చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అసలు కొంతమంది వస్తున్నారా రావట్లేదు, వచ్చినట్టు పని చేస్తున్నారా చేయట్లేదు, థియేటర్లకు వెళ్తున్నారా లేదా, సర్జరీలు చేస్తున్నారా లేదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్ పర్ఫార్మెన్స్గా తీసుకొని మనం ఇండివిజువల్ ఎలాంటి టెక్నీషియన్ కావాలో మీరు తెలియజేస్తే దాన్ని బట్టి ఇమీడియట్గా మనం డిఎంఈ గారికి ఒక లెటర్ పెట్టి దాని ద్వారా హెల్త్ సెక్రటరీ గారికి తెలియజేసి మనం ఎక్వైర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే కార్డియాలజీలో ఈకో కార్డియోగ్రామ్ టెక్నీషియన్స్ లేరు, టీఎంటీ టెక్నీషియన్స్ లేరు. కనీసం అంత రౌండ్ the clock echocardiogram అడుగుతున్నారు. రౌండ్ the clock echocardiogram ఉండాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద హాస్పిటల్లో ఇంత పెద్ద డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు డెఫినెట్గా ఒక నలుగురు ఈకో అండ్ టీఎంటీ టెక్నీషియన్స్ కూడా కావాలి. మీరు ఆ విధంగా బ్రాడ్గా ఆలోచించండి. 10 ఇయర్స్ తర్వాత కూడా ఇంకా మీకు ఎక్స్పాండ్ అయితే కూడా ఎంత కావాలో ఇవాళ అడిగితే వాటిలో 50% అని వస్తుంది. మన నలుగురిని అడిగితే వాళ్ళు ఇచ్చేది రెండే. అదే టైంలో మనకున్న సమస్యల్లో ఆరోగ్య మిత్రాలు కొంతమందిని wonderful recovery way from that side. ఒక పేషెంట్ అయితే 30
చేస్తాను సార్. సార్.